ఈ ఉదయకాల సమయపు ఆరాధనలో ఒక అద్భుతమైన సందేశాన్ని మనము ఆలోచన చేద్దాం. ఈ ధరణిపై పరమునున్న తండ్రి చిత్తము నెరవేర్చబడుతుందా? ఈ ధరణిపై పరలోకమందున్న తండ్రి చిత్తము నెరవేర్చబడుతుందా అనే విషయాన్ని గురించి కొద్ది నిమిషాలు త్వర త్వరగా మనము ఆలోచన చేసి మనం ముగించుకుందాం. ఇక పాఠంలోనికి మనం వెళదాం. చూడండి, ఈ పాఠంలో పరమనున్న తండ్రి చిత్తము నెరవేర్చబడుతుందా అని మనం ఒక ప్రశ్నగా ఆలోచన చేస్తూ ఉన్నాం. చిత్తము అంటే ఏమిటి అంటే, చిత్తం అంటే ఇష్టమని అర్థం. చిత్తం అంటే ఏంటి? ఇష్టం. మరి ఆ పరమనున్న తండ్రి అయిన దేవుని చిత్తము ఈ భూమి మీద నెరవేరుతుందా అని మనం ఆలోచిస్తే పాఠంలో కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. ఈ భూమి మీద మనుషుల యొక్క ఇష్టము నెరవేరుతూ ఉంది. భార్య ఇష్టం నెరవేరుతుంది, భర్త ఇష్టం నెరవేరుతుంది, పిల్లల ఇష్టము నెరవేరుతూ ఉంది. ఇలా సమాజంలో చూస్తే ప్రతి ఒక్కరి ఇష్టము, ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరుతూ ఉన్నాయి. ఎగ్జాంపుల్గా మనం ఆలోచన చేస్తే, ఎప్పటి నుండో ఇల్లు కట్టుకోవాలని ఆ కోరిక, ఆ ఆశ ఒక వ్యక్తికి ఉందనుకోండి, ఆయన ఆ ఇంటిని నిర్మించుకున్న తర్వాత ఆయన ఎంతో సంతోషపడతాడు. సంతోషపడతాడా? ఎందుకు సంతోషపడతాడు? ఆయన కల, ఆయన ఆశయం, ఆయన కోరిక నెరవేరింది కాబట్టి. అంటే ఆయన ఇష్టము నెరవేరింది కనుక ఆయన సంతోషపడతాడు, ఆనందపడతాడు. అలానే పిల్లలకి, చిన్నపిల్లలకి వాళ్ళకేం ఇష్టం ఉంటుందంటే, ఒక సైకిల్ ఆయనకు బాగా ఇష్టం అనుకో ఒక బాబుకి. తండ్రి తన ఇష్టాన్ని నెరవేర్చినప్పుడు, అంటే తండ్రి కొడుకుకు సైకిల్ కొనిచ్చిన తర్వాత ఎంతగానో ఆయన సంతోషపడతాడు. అలాగే పిల్లలకి ఇష్టమైన పదార్థాలు, తిను బండారాలు కూడా కోరుకుంటూ ఉంటారు. తండ్రులను తల్లులను అడుగుతూ ఉంటారు, అమ్మా నాకు ఇది కొనివ్వని. వాళ్ళు కొనివ్వగానే కొడుకులు కానీ కూతుర్లు కానీ చాలా సంతోషపడతారంటే పిల్లల యొక్క కోరిక తీరగానే పిల్లలు సంతోషపడతారు.
భార్యాభర్తలు వారి కోరికలు వారి సంతోషాలు తీరగానే వాళ్ళు కూడా సంతోషపడతారు. ఇలా సమాజంలో ఒకని కోరికలు ఒకడు తీర్చుకుంటూ ఆనందపడుతూ సంతోషపడుతూ ఈ భూమి మీద బ్రతుకుతున్నారు కదా. అలాగే పరలోకమందున్న దేవుడు ఒకడున్నాడు, పరమనున్న దేవుడు ఒకడున్నాడు. ఆయన చిత్తము ఈ భూమి మీద, ఆయన ఇష్టం ఈ భూమి మీద నెరవేరుతుందా అని ఏ మనిషి అయినా తన ఆలోచనల్లో తీసుకొని వచ్చి ఆలోచన చేయగలుగుతున్నాడా? ఒకవేళ ఆలోచన చేయగలిగితే మనిషి దేవుని యొక్క ఇష్టాన్ని కూడా నెరవేర్చడానికి ఆయన ప్రయత్నపడతాడు. అసలు దేవుడు అనగానే చాలా మంది ఏమనుకుంటారంటే, ఆయనకేం బాధ ఉంటుందండి, ఆయనకేం చింత ఉంటుందండి, ఆయనకేం కోరికలు ఉంటాయండి, ఆయనకేంటి ఆశయాలు ఉంటాయండి ఆయనకు అని అనుకుంటారండి. కానీ దేవునికి కూడా కోరికలు ఉన్నాయి, దేవునికి కూడా ఇష్టాలు ఉన్నాయి అన్న సంగతి ఈ మానవ సమాజానికి తెలియదు. ఎప్పుడు మన పిల్లల గురించే మనం ఆలోచిస్తాం కాబట్టి, ఎప్పుడు మన వారి గురించి మనం ఆలోచిస్తాము, ఎప్పుడు మన అవసరతల గురించి మనం ఆలోచిస్తామే తప్ప దేవుని గురించి ఆలోచన చేసే మనుషులు ఎక్కడున్నారు? ఆయన గురించి ఆలోచించే వాళ్ళు ఈ భూమి మీద మనుషులుంటే దేవుడు ఎందుకు అలాంటి మాట మాట్లాడతాడు? ఒక మాటను మనం చూడగలిగితే దేవుడు అద్భుతంగా ఒక మాటను చెబుతున్నాడు. చూద్దామా? మలాకి గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనంలో ఒక చక్కటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు చూడండి. మనుషులు దేవుని గురించి ఆలోచించి దేవుని గురించి పట్టించుకొని ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చగలిగితే దేవుడు ఎందుకు ఈ మాటను మాట్లాడతాడు? ఒకసారి ఆ మాటను మనం చూడాలి. మలాకి గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనం చదవండి.
కుమారుడు తన తండ్రిని ఘనపరచును గదా,
కుమారుడు తన తండ్రిని గనపరుచును కదా, దాసుడు తన యజమానుని గణపరుచును కదా.
దాసుడు తన యజమానుని ఘనపరచును గదా.
చాలు, ఇది మీకు వివరిస్తాను. మొదటిగా ఏమంటున్నాడు? నీకు కొడుకుంటే నువ్వు చెప్పినట్లుగా ఆయన పని చేస్తే అప్పుడు నిన్ను ఆయన ఏం చేస్తాడు? కొడుకు ఘనపరుస్తాడు కదా. అంటే తల్లిదండ్రులు పిల్లలకి చెప్పిన తర్వాత ఆ పని ఏ పని అయినా సరే వాళ్ళు చేస్తే తండ్రిని ఆ కొడుకు ఘనపరిచినట్టే. చెప్పిన మాట ప్రకారంగా కొడుకులు కానీ కూతుర్లు కానీ తల్లిదండ్రుల మాట విని ఆ పని చేస్తే అప్పుడు ఏం చేసినట్టు? వాళ్ళను సంతోషపెట్టినట్టు, ఘనపరిచినట్టు. అలాగే ఒక దాసుడు ఉన్నాడు, ఒక యజమానుని దగ్గరకు పనికి వెళ్ళిన తర్వాత ఆ దాసుడు ఆ యజమానిని పని చేసి ఆయనను సంతోష పెడతాడు. అలాగే నా నామమున నిర్లక్ష్య పెట్టు యాజకులారా, అంటే పూజారులను, ఆనాడు దేవుని సేవను చేస్తున్న పూజారులను ప్రశ్నిస్తున్నాడు. ఏమని? నా నామమున నిర్లక్ష్య పెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయెను?
నాకు రావాల్సిన ఏమైనా
నేను యజమానుడనైతే నాకు భయపడు వాడెక్కడున్నాడని ఆయన అంటున్నాడంటండి.
నాకు భయపడు వాడు ఎక్కడున్నాడు?
అంటే నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయెను అంటున్నాడు. అంటే ఈ భూమి మీద పుట్టి పుట్టిన మనుషులు దేవునిని ఘనపరచట్లేదు, అంటే దేవుణ్ణి సంతోషపరచట్లేదండి. అదే ఆయన బాధ. ఏమంటున్నాడు? నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయెను.
ఘనత ఏమాయెను?
మన పాఠం ఏంటి? ఈ ధరణిపై పరమందునున్న తండ్రి చిత్తము నెరవేర్చబడుతుందా?
ధరణిపై పరలోకములో చిత్తం నెరవేర్చబడి
అంటే దేవుడు మనకు తండ్రి అంటే అవును. ఎలా తండ్రి అయ్యా అంటే చెప్పాను కదా చాలా మార్లు, మన ఆత్మలకు ఆయన తండ్రి, శరీరాలకు శరీర జన్మలకు మనకు ఒక తండ్రి ఉన్నాడు భూమి మీద. ఆయన్ని మనం తండ్రి అని పిలుస్తాం. కానీ ఈ భూమి మీద మానవాళ్ళందరిలో ఆత్మలు ఉన్నాయి. ఆ ఆత్మలకు తండ్రి ఎవరో కాదు, ఇదిగో పరమనున్న తండ్రి. ఆ తండ్రి ఏమంటున్నాడంటే, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను. అసలు ఆ మాట ఆయన అంటున్నాడంటే ఆయనను పట్టించుకునే మనిషి ఈ భూమి మీద ఉన్నాడా? ఆయనకేం బాధలు ఉంటాయండి, ఆయనకేం కష్టాలు ఉంటాయండి దేవునికి, ఆయనకేం కోరికలు ఉంటాయండి అని మనిషి ఆలోచన చేస్తున్నాడు. కానీ ఆయన కూడా బాధపడతాడు, ఆయన కూడా సంతోషపడతాడు, ఆయన కూడా తన ఫీలింగ్స్ని చెప్పుకుంటాడన్న వాస్తవాన్ని ఈ మానవ సమాజం తెలుసుకోవాలి. నేను తండ్రిని కదా, నాకు రావలసిన ఘనత ఏది, నాకు రావలసిన మెప్పు ఏది, మీరు పిల్లలు కదా అని ఆయన అడుగుతున్నాడండి. అంటే ఈ భూమి మీద తన చిత్తాన్ని నెరవేర్చే మనుషులు ఈ భూమి మీద మనకు కనపడటలేదని మనము ఖచ్చితంగా మనం చెప్పాలండి. నిజమా? నిజమండి. ఇదిగో ఆయన మన కోసం చేశాడు ప్రకృతిని. చాలా సందర్భాల్లో మీకు జ్ఞాపకం చేశాను కదా, మన కోసము ప్రకృతిని చేశాడు. నా పిల్లలు భూమి మీదకి వెళ్ళిన తర్వాత వాటినన్నిటిని అనుభవిస్తూ బ్రతకాలని ఈ ప్రకృతిని చేశాడు దేవుడు. ఆకాశములో ఎంతో ఎత్తున మనకు కనబడుతున్న ఆ నింగి, అందులో సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, నక్షత్రాలు ఉన్నాయి, ఆకాశం ఉంది. ఆకాశం నుండి ఇవాళ వర్షం కురుస్తుంది. అది ఎవరి కోసం? మన కోసం కదా. మన కోసం ఆకాశాన్ని చేశాడు దేవుడు. మన కోసం సూర్యచంద్ర నక్షత్రాలను చేశాడు, భూమిని చేశాడు. భూమిలో నుండి పంట రావాలి, దాన్ని నువ్వు అనుభవించాలి, తినాలి, బ్రతకాలి అని. గాలిని చేశాడు, గాలిని మనం అనుభవించాలి, వాటిని పీలుస్తూ మనం జీవించాలి అని.
జంతువులేంటి, పక్షులేంటి, మృగాలేంటి, చెట్లేంటి, పండ్లేంటి, కూరగాయలేంటి, సముద్రంలో జలచరాలు ఏంటి, ఇవన్నీ కూడా మనిషి వాటిని అనుభవిస్తూ బ్రతకాలని ఈ ప్రకృతిని చేశాడు. ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే, ఇవన్నీ కూడా ఈ ప్రకృతి అంతా కూడా మన కోసం చేశాడు. మనం మాత్రము దేవుని చిత్తాన్ని నెరవేర్చట్లేదు, కానీ ఈ ప్రకృతి మాత్రము దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చుతుందంటండి. అదే దేవుడు ఇష్టపడి తన చేతులతో చేసుకున్న మనిషేమో ఆయన ఇష్టం నెరవేర్చట్లేదు, కానీ ప్రకృతి మాత్రం, ఈ సృష్టి మాత్రము దేవుని యొక్క ఇష్టం నెరవేరుతుందంట నెరవేరుస్తుందంటండి. ఏ రోజు కూడా ఆయన చెప్పిన మాటను తూచా తప్పలేదంటండి. ప్రతిరోజు కూడా దేవుని మాట వింటుందంటండి. అది ఎగ్జాంపుల్గా మనం ఆలోచన చేస్తే, సూర్యుడు ఏ రోజైనా లేటుగా వచ్చినట్టుగా, అసలు రాకుండా మానేసినట్టుగా మనం చూసామా ఈ ప్రకృతిలో? పలానా రోజు సూర్యుడు రాలేదంటే అని మనం ప్రశ్నిస్తామా? లేదు. గాలి పలానా రోజులో లేదంటే అని మనం ప్రశ్నిస్తామా? లేదు. అంటే ప్రతిదీ కూడా దేవుని యొక్క చిత్తమును నెరవేరుస్తూ ఉన్నాయి. ఏంటి? ప్రకృతిలో ఉన్నవి. అది భూమి అయినా, ఆకాశమైన, ఆకాశంలో ఉంటున్న సూర్యచంద్ర నక్షత్రాలైన ప్రతిదీ కూడా దేవుని యొక్క ఇష్టాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ఉన్నాయి. ఒకసారి ఆ మాటను మనం చూడగలిగితే కీర్తనల గ్రంథము నూట నలభై ఎనిమిదో అధ్యాయము, కీర్తనల గ్రంథం నూట నలభై ఎనిమిదో అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం చదువుదాం. యెహోవా ఆజ్ఞ ఇవ్వగా అవి పుట్టెను.
అవి పుట్టెను.
మనం మనల్ని దేవుడు ఆజ్ఞతో అంటే మాట ద్వారా మనల్ని పుట్టించలేదు. యెహోవా ఆజ్ఞ ఇవ్వగా అవి పుట్టానంటున్నాడు. అంటే దేవుని మాట వలన ఈ ప్రకృతి పుట్టింది. మనుషులు అలా పుట్టలేదు. మనుషులు ఎలా పుట్టారంటే తల్లి గర్భములో తన చేతులను పెట్టి, అంటే ఆత్మగా ఉంటుండో ఆయన మనకు కనపడడు, కానీ తల్లి గర్భములో తన చేతులతో మనల్ని నిర్మిస్తున్నాడు. అంటే తన హస్తములతో మనకు నిర్మాణం అనేది చేస్తున్నాడు. కానీ ఈ నింగి నేల, ఈ పంచభూతాలకు సంబంధించిన ఈ పుట్టుక మాత్రము మాట ద్వారా, తన ఆజ్ఞ ద్వారా ఇవి పుట్టాయి. అందుకని ఏమంటున్నాడు అక్కడ చదవండి.
యెహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను.
యెహోవా ఆజ్ఞ ఇవ్వగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక.
అవి పుట్టెను. అవి యెహోవా నామమును స్తుతించునుగాక. ఆయన వాటిని నిత్య స్థాయువులుగా స్థిరపరిచి ఉన్నాడు.
ఆయన వాటిని నిత్య స్థాయులుగా స్థిరపరిచి ఉన్నాడు.
ఆయన వాటికి నియమించెను.
ఆయన వాటికి కట్టడ నియమించెను,
ఏదియు దానిని అతిక్రమింపదు
ఏదియు దానిని అతిక్రమింపదు అని మాట్లాడుతున్నాడు.
అతిక్రమింప అతిక్రమి
చూడండి, ఏది కూడా దేవుడు పెట్టిన నియమానికి అతిక్రమింపదు.
దాన్ని
దేవుడు చెప్పినది చెప్పినట్టుగానే చేస్తది. సూర్యుడు ఉదయించాలి, దానికి ఒక పనిని పెట్టాడు. ఆకాశంలో నుండి వర్షం కురవాలి, దానికి ఒక పనిని పెట్టాడు. భూమి నేల నుండి పంటనివ్వాలి, దానికి ఒక పనిని పెట్టాడు. ఏది కూడా దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమింపదంటండి. అంటే దేవుని యొక్క చిత్తం అది నెరవేరుస్తూ ఉంది ప్రకృతిలో ప్రతిదీ కూడా. గేదె నీకు పాలు ఇవ్వడానికి పెట్టాడు దేవుడు, పాలే ఇవ్వాలి. భూమి నీకు పంటనివ్వాలి, దానికే పెట్టాడు. గాలి నువ్వు పీల్చాలి, దానికే పెట్టాడు గాలిని. ప్రతిది కూడా ఈ ప్రకృతిలో ప్రతిది, ఏ పండైనా, ఏ కాయ అయినా, ఏ జంతువు అయినా ఆ పనినే అవి నెరవేరుస్తూ దేవుని యొక్క చిత్తాన్ని అవి నెరవేరుస్తున్నాయి. మరి మనిషి, ఈ భూమి మీదకొచ్చిన మనిషి ఎవరి ఇష్టాన్ని నెరవేరుస్తున్నాడు అంటే, ఇదిగో మనం ఇందాక చెప్పినట్లుగా పిల్లలను చదివించాలి, ఒక స్థాయిలో ఉంచాలి, వారికి వివాహం చేయాలి, ఒక ఇంటి వాళ్ళుగా చేయాలి, వాళ్ళు మరలా పిల్లలను కనాలి, వాళ్ళు మరలా ఆ పిల్లలను చదివించాలి, వాళ్ళు మరలా ఒక గొప్ప స్థాయికి తీసుకొని వెళ్ళాలి, వాళ్ళు మరలా పెళ్లిళ్ళు చేసుకోవాలి, వాళ్ళు మరలా పిల్లలను కనాలి. వారి కోరికలు వారి ఇష్టాలను ఈ భూమి మీద నెరవేర్చుకుంటూ బ్రతుకుతున్నారే తప్ప దేవుని యొక్క ఇష్టాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చే మనుషులు ఈ భూమి మీద లేరండి. అందుకని యేసుక్రీస్తుల వారు శిష్యులకు ప్రార్థన నేర్పేటప్పుడు ఏమని సంబోధించాడో ఒకసారి మనం చూడాలి. యేసుక్రీస్తుల వారు శిష్యులకు ప్రార్థన నేర్పేటప్పుడు ఆ భాగంలో ఏమని మాట్లాడాడో ఒకసారి మనం చూడాలండి. భూమి మీద దేవుని యొక్క చిత్తం అనేది నెరవేరబడుతుందా లేదా అనే విషయాన్ని గురించి మనం ఆలోచన చేద్దాం. చూడండి, మత్తయి సువార్త మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చదువుదాం.
కాబట్టి మీరెలాగూ ప్రార్థన చేయుడి.
కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి.
పరలోకమందున్న
ఏమని ప్రార్థన చేయాలో చెబుతున్నాడు. ఆ ప్రార్థనలో నేను చెప్పిన ఆ అంశాన్ని ఆయన లేవనెత్తాడు. ఏమని? పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చు, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక.
ఈ మాట మనకు కావాలి. ఈ మాట ఈ పాఠానికి సంబంధించిన కీలకమైన వచనం. ఏంటిది? నీ చిత్తము పరలోకమందు నెరవేర్చునట్లు నెరవేర్చునట్లు భూమి యందును నెరవేరునుగాక అంటున్నాడు.
నెరవేరు
అంటే దేవుని ఇష్టము ఈ భూమి మీద నెరవేరట్లేదా అంటే నెరవేరట్లేదు గనకనే ఆయన అంటున్నాడు కదా, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చునట్లు భూమి యందును నెరవేరునుగాక అని చెబుతున్నాడండి.
భూమి
అంటే పరలోకంలో ఆయన ఇష్టం నెరవేరుతుందంట, కానీ భూమి మీద దేవుని యొక్క ఇష్టం నెరవేరట్లేదు. మరి ఎవరి ఇష్టం నెరవేరుతుంది అని మనం ప్రశ్నిస్తే మనుషులు తమ ఇష్టాలను నెరవేర్చుకుంటున్నారు. మనుషులు తమ ఇష్టాలను, తన కోరికలను నెరవేర్చుకుంటున్నారు. నాకు మంచి ఉద్యోగం రావాలని ఉద్యోగం కోసం ఎంతో ప్రయత్నపడి ఉద్యోగాన్ని పొందుకుంటున్నాడు. నేను ఒక మంచి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాడు, ఎన్నో ప్రయాసలు పడి ఇల్లు కట్టుకొని తన కోరికను తీర్చుకుంటున్నాడు. మంచి అమ్మాయి కావాలని ఒక మంచి అమ్మాయిని వెతికి తన కోరిక మేరకు ఒక వివాహం చేసుకుని ఆయన చక్కగా తన కోరికను తీర్చుకుంటున్నాడు. మెడలో ఒక గొలుసు కావాలని ఎంతో ప్రయాసపడి అప్పులు చేసైనా సరే వారు నక్లీస్ కొనుక్కొని మెడలో పెట్టుకొని తన కోరికను తీర్చుకొని నెరవేర్చుకొని ఆనందపడుతూ ఉంటున్నారు ఈ భూమి మీద. ఇలా మనుషులు తమ తమ ఇష్టాలను నెరవేర్చుకుంటూ ఈ భూమి మీద బ్రతుకుతున్నారు. అందుకనే యేసుక్రీస్తుల వారు అంటున్నారు, ఈ భూమి మీద ప్రతి మనిషి వారి వారి ఇష్టాలను నెరవేర్చుకుంటూ బ్రతుకుతున్నారు, కానీ తండ్రి చిత్తం మాత్రం ఈ భూమి మీద నెరవేరట్లేదు. తండ్రి చిత్తం అనగా దేవుని యొక్క ఇష్టం నెరవేరట్లేదు అంటండి. అదే అంటున్నాడు ఇక్కడ, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చునట్లు భూమి యందును నెరవేరునుగాక అంటున్నాడు. చూడండి, అంటే పరలోకంలో నెరవేరుతుందంట గాని దేవుని యొక్క ఇష్టము ఇక్కడ నెరవేరట్లేదంటండి. ఆయన ఇష్టాన్ని నెరవేర్చడం కోసమే ఈ భూమి మీదకి యేసుక్రీస్తుల వారు రావడం జరిగిందండి. ఈ భూమి మీదకి యేసుక్రీస్తుల వారు ఎందుకు వచ్చారో తెలుసా? తాను శరీరము ధరించుకొనవలసిన అవసరత వచ్చింది ఎందుకో తెలుసా ఏంటి? ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన బ్రతికాడు ఈ భూమి మీదకి వచ్చి. పరమ తండ్రి తనయుడు ఈ లోకానికి వచ్చి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికారు. అతి తక్కువ ఆయుష్కాలం కలిగి వచ్చాడు ఈ భూమి మీదకి. ఆయన శరీరాన్ని ధరించుకొనవలసిన అవసరత ఆ యేసుక్రీస్తుల వారికి ఎందుకు వచ్చింది అంటే, భూమి మీద ఆయన ఇష్టం నెరవేర్చే పిల్లలు లేరు గనకనే ఆయన యేసుక్రీస్తుల వారు పరలోకమందున్న తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి ఈ భూమి మీదకి వచ్చాడండి. అందుకే ఆయన ఆయనకి శరీరం ఇవ్వబడింది. అందుకే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. లేఖనాన్ని ఒకసారి మనం ఆధారం చేసుకొని మనం మాట్లాడగలిగితే ఒకసారి చూడండి, లేఖనాన్ని మనం ఆధారం చేసుకొని మనము ఒకసారి చదవగలిగితే ఎందుకు యేసుక్రీస్తుల వారు వచ్చారంటే, భూమి మీద ఎక్కడ చూసినా మనుషులు తమ ఇష్టాలను నెరవేర్చుకుంటూ తమ కోరికలను తీర్చుకుంటూ బ్రతుకుతున్న ఆ కాలంలో నుండి యేసుక్రీస్తుల వారిని ఈ లోకానికి పంపాడండి. ఎందుకు వచ్చాడో చూడాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఏడో వచనం చూడండి. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అంటున్నాడు.
గ్రంథపు చుట్టలు నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తం. నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని.
చూడండి, యేసుక్రీస్తుల వారు ఏమంటున్నాడు తెలుసా? నీ చిత్తము నెరవేర్చడానికే నేను ఇదిగో వచ్చి ఉన్నానని చెబుతున్నాడండి. అంటే దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చడానికే యేసుక్రీస్తుల వారు ఈ లోకానికి వచ్చాడంటే అవును అని ఆయన అంటున్నాడు. నీ చిత్తాన్ని నెరవేర్చడానికే నేను ఈ భూమి మీదకి వచ్చానని ఆయనే నోరారా చెబుతున్నాడండి. అంటే ఈ భూమి మీద పుట్టుకొస్తున్న మానవాళి, పుట్టుకొచ్చిన మానవాళి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చలేదంటే నెరవేర్చలేదు. దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చడానికే ఆ మహానుభావుడి యొక్క జన్మ జరిగిందన్న వాస్తవాన్ని మనమందరం కూడా తెలుసుకోవాలి. మరి నీ జన్మ, నా జన్మ, మీ పుట్టుక, నా పుట్టుక ఎందుకు జరిగిందంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం కొరకు, పరలోకమందున్న దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చడం కొరకండి. దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చడం కొరకే ఈ జన్మ జరిగింది. ఏది మనం ఏవి అడగలేదు ఈ ప్రకృతిలో. మనకు ఇష్టం వచ్చిన ఆహారాన్ని దేవుడు సిద్ధపరచలేదా ఈ భూమి మీద? మనం అడగక ముందే మనకి ఇష్టమైన ఆహార పదార్థాలని సిద్ధం చేశాడు. మనం అడిగామా? అడగలేదే. ఒక జామ చెట్టుని చెయ్యాలని మనం అడిగామండి? అడగలేదే. మరి నువ్వు చేసుకున్నావా? జామ చెట్టును తయారు చేసుకున్నావా? నువ్వు పుట్టించావా? పుట్టించలేదే. ఒక మామిడి చెట్టు అయినా, ఒక కొబ్బరి చెట్టు అయినా, ఒక కొబ్బరి కాయ అయినా, మామిడి పండు అయినా, ఒక జామ పండు అయినా, బొప్పాయి పండు అయినా, ఇలా పండ్లైనా కానీ, జంతువులైనా కానీ, పక్షులైనా కానీ, మనం తినేవన్నీ కూడా మనం చేసుకున్నవి కావు, మన ఇష్ట ప్రకారంగా మనము తయారు చేసుకున్నవి కావు. కానీ దేవుడు మనం అడగకుండానే అవన్నీ మనల్ని ప్రేమించి చేశాడే. మరి మనము దేవుని కోసం ఏం చేస్తున్నాం? దేవుని చిత్తాన్ని నెరవేర్చే పిల్లలుగా మనం ఉన్నామా? మన ఇష్టాలను ఆయన తీర్చినప్పుడు మనం ఆయన ఇష్టాన్ని తీర్చవలసిన బాధ్యత మనకు లేదా? ఉంది కదా. మన కోరికలను, మన ఇష్టాలను మనం అడగక ముందే తీర్చాడే దేవుడు. అలాంటప్పుడు మనం ఆయన అడగకపోయినా ఆయన యొక్క చిత్తాన్ని, మన ఇష్టం, ఆయన యొక్క కోరికను మనం తీర్చవలసిన బాధ్యత మనకుంది. యేసుక్రీస్తుల వారు ఈ లోకానికి వచ్చి ఆయన ఏమన్నాడో తెలుసా? ఆయన, ఇదిగో నీ పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చాను అని మాట్లాడాడండి. ఇదిగో నిన్ను మహిమపరిచాను, నీ పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చాను అంటున్నాడు. అంటే ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఆయన ఇష్టాన్ని నెరవేర్చి బ్రతికి చూపించాడు మహానుభావుడు. మనం కూడా ఈ లోకంలోకి వచ్చిన మనము మన కోసం మనం జన్మించలేదు. మన ఇష్టాలను మనం నెరవేర్చుకోవడానికి ఈ భూమి మీదకి రాలేదండి. నువ్వు అలా మర్చిపోయావని యేసుక్రీస్తుల వారిని ఈ లోకానికి పంపాడండి. ఆయన ఎలా బ్రతికాడో నువ్వు అలా బ్రతికి ఈ లోకం నుండి నువ్వు పరలోకానికి చేరుకోనవలసిన అవసరత ఉందని చెబుతున్నాడు. అంతే కదండి. అందుకేనండి ఈ ఆయుష్కాలం ఇచ్చింది.
నేను దీర్ఘకాలము ఈ భూమి మీద నుండి ఉంటా ఉంటాను, ఇక్కడే బ్రతుకుతానంటే ఆయన ఎందుకు ఊరుకుంటాడండి? జన్మించింది ఆయన కనుక ఏదో ఒక రోజు మెడబట్టుకొని తీసుకొని వెళ్ళిపోతాడు. నేను బ్రతుకుతాను చాలా కాలం అనుకుంటా, ఏడ బ్రతుకుతాను? నీకు ఇచ్చిన జన్మ ఆయన ఒక వరంగా ఇచ్చాడు, చిన్న జీవితం. ఈ చిన్ని జీవితంలో ఆయన ఇష్టాన్ని నెరవేర్చకుండా నువ్వు బ్రతికితే నీకు రావలసినది ప్రతిఫలం ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి యేసుక్రీస్తుల వారు వచ్చింది ఆయన ఇష్టాన్ని నెరవేర్చడం కొరకు. ఆయన ఇష్టాలను ఎరిగిన వారు చాలా మంది ఈ భూమి మీద అండి అశ్రద్ధగా బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఆయన చిత్తాలను, ఇష్టాలను, కోరికలను ఎరిగిన వారు కూడా ఆ ఇష్టాలను నెరవేర్చకుండా అశ్రద్ధగా బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారండి ఈ భూమి మీద. ఆయన ఎందుకు వచ్చాడో, ఏ పనులు చేశాడో, దేనికి ఆయన ఈ భూలోకానికి వచ్చాడో సమస్తమును ఆయన లేఖనాల గురించి తెలుసుకున్నా కూడా అలా ఎరిగి కూడా చేయని వాళ్ళు ఉన్నారు ఈ భూమి మీద క్రైస్తవులే. అలాంటి క్రైస్తవులకు ఒక అద్భుతమైన మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. చివరిగా అది చూసి మనం ముగిద్దాం. లూకా సువార్త పన్నెండు అధ్యాయం నలభై ఏడో వచనం చూడండి. లూకా సువార్త పన్నెండు అధ్యాయం నలభై ఏడో వచనం చూడండి. చివరి మాట, తన యజమానుని చిత్తము ఎరిగియుండియు సిద్ధపడక.
యజమానుని చిత్తమెరిగియుండియు సిద్ధపడక అతని చిత్తము
తన యజమానుని అంటున్నాడు. యజమాని ఎవరు? మనందరికీ దేవుడు. దేవుడు మనకి యజమాని. ఆయన చిత్తము ఎరిగి కూడా సిద్ధపడకుండా అంటున్నాడు. అంటే ఆయన ఇష్టం ఏంటో తెలుసుకొని కూడా మనం సిద్ధపడకపోతే అంటున్నాడండి. ఇవాళ ఆదివారం, ఆదివారం అనగా దేవుని సన్నిధికి వెళ్ళాలి, అంటే దేవుని మందిరాల్లోనికి వెళ్ళాలి, ఆయన మనం ఘనపరచాలి. క్రీస్తు శరీరము, క్రీస్తు రక్తములో మనము పాలివారం అవ్వాలి. దేవుని మందిరంలో మనము సమయాన్ని గడపాలి. ఇవన్నీ కూడా మనము తెలిసి కూడా మనము తప్పు చేస్తున్నామంటే దేవుడు ఊరుకుంటాడండి? అదే అంటున్నాడు, యజమానుని చిత్తము నెరిగియు అలాగ సిద్ధపడకుండా ఉంటే ఆ అతని చిత్తము చొప్పున జరిగింపకుండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును అంటున్నాడు.
అతని చిత్తము చొప్పున జరిగి దాసునికి అనేక
చూడండి, అంటే దేవుని ఇష్టం ఎరిగి కూడా, దేవుని యొక్క చిత్తము ఎరిగి కూడా మనిషి కావాలని తప్పించుకొని తిరిగితేనండి దేవుడు ఏం చేస్తానంటున్నాడు? అనేక దెబ్బలు తగులును ఆయనకి అని మాట్లాడుతున్నాడండి.
దెబ్బలు.
నిజమా? నిజమే. అంటే దేవుని యొక్క చిత్తము ఎరిగి కూడా మనం అనేక పొరపాట్లు చేస్తేనండి దేవుడు ఊరుకోడు. ఇవాళ భూమి మీద చాలా మంది అలాంటి వాళ్ళు ఉన్నారండి క్రైస్తవుల్లో. దేవుడు చిత్తాన్ని ఎరిగి కూడా, దేవునికి ఇష్టమైనది ఏదో తెలుసుకొని కూడా మనం అలా చేయట్లేదంటండి. చూడండి, దేవుని మందిరానికి వచ్చి దేవుని సన్నిధికి వచ్చి కొద్దిగా కూర్చోలేరు. ఏం చేస్తారు? గొణుగుతూ ఉంటారు, సనుగుతూ ఉంటారు దేవుని సన్నిధికి వచ్చి.
ఇవాళ ఎక్కడికో వెళ్తే బాగుండేది, ఈ కూలికి వెళ్తే ఎంతో వచ్చేది, అయ్యో ఎందుకు వచ్చాను ఈ మందిరానికి, చీ నేను ఎందుకు ఇవాళ ఆదివారం వచ్చాను గొలుగుకునే వాళ్ళు ఉన్నారు, సనుగుకునే వాళ్ళు ఉన్నారు. దేవుని సన్నిధి నుండి ఆదివారం అనగానే తప్పించుకునే వాళ్ళని, ఇలా రకరకాలుగా మనుషులండి దేవుని చిత్తాన్ని ఎరిగి కూడా తప్పించుకొని తిరిగే మనుషులు ఈ భూమి మీద ఉన్నారు. అయితే అంటున్నాడు దేవుడు, నీకు అనేకమైన దెబ్బలు తగులుతాయని మాట్లాడుతున్నాడండి. ఏం తగులుతాయంట?
అని
అనేకమైన దెబ్బలు తగులుతాయంటే దేవుడు విడిచిపెట్టడండి. పూర్వంలో దేవుడు ఎవరో తెలియక నువ్వు తిరిగావు, బ్రతికావు. ఇప్పుడు క్రీస్తుని తెలుసుకున్నావు, దేవుని యొక్క దగ్గరికి వచ్చావు, దేవుని శాసనాలు నీకు అర్థమైపోయింది. అర్థమైన తర్వాత ఆయన ఇష్టం ఏంటో, ఆయన చిత్తం ఏంటో నీకు తెలిసిన తర్వాత నువ్వు మరలా తప్పించుకొని తిరిగితే, దేవుని చిత్తాన్ని ఎరిగి కూడా నువ్వు ప్రక్కకు వెళ్ళిపోతే దేవుడు అంటున్నాడు అనేకమైన దెబ్బలు తగులుతాయి. నీ యజమానుని చిత్తము నెరిగియు అలాగా నువ్వు సిద్ధపడకుండా చేయడానికి నువ్వు సిద్ధపడుకోకుండా నువ్వు అలా ఉంటే నీకు అనేకమైన దెబ్బలు దెబ్బలు తగులుతాయని మాట్లాడుతున్నాడండి.
తగులు.
కాబట్టి ధరణిపై దేవుని యొక్క పరమోన్నత పరమనున్న తండ్రి చిత్తము నెరవేర్చబడుతుందా అంటే నెరవేర్చబడట్లేదండి. అలా నెరవేర్చబడాలి అంటే, ఆయన ఇష్టం నెరవేరాలంటే ఈ భూమి మీద నువ్వేం చేయాలో తెలుసా? యేసుక్రీస్తులు వారు ఏం చేశారో ఈ లోకానికి వచ్చి అలాంటి క్రియలు మనం చేయాలి. ఆయనను సంతోషపెడితే ఆయన చిత్తాన్ని మనము నెరవేర్చిన వారం అవుతాం. కాబట్టి క్రైస్తవులమైన మనము తండ్రి చిత్తాన్ని నెరవేర్చవలసిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి, దేవుని ఇష్టాలను నెరవేర్చే బాధ్యత మనకుంది కాబట్టి, మనం ఆయన యొక్క ఇష్టాలను నెరవేరిస్తే దేవుడు మన ఇష్టాలను నెరవేరుస్తాడు. ఆయన పనిని మనం చేస్తే మన పని ఆయన చేస్తాడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆలకించాలన్నా, నువ్వేదైనా పనిని కోరినప్పుడు ఆయన మనకు చెయ్యాలన్నా ముందు మనము ఆయనకి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆయన చెప్పినట్లుగా మనము బ్రతకాలి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృప.